కీర్తనల గ్రంథం పదకొండో అధ్యాయం చదువుకొని ప్రార్థించుకుందాం. యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోమ్ము అని మీరు నాతో చెప్పుటయేలా? దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు, చీకటిలో యథార్థ హృదయుల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు. పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు? యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కారాసక్తులను ఆయనకు అసహ్యులు. దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్నిగంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేయుదురు. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవుడ, సర్వాధికారి, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. మరి రోజుకు ఒక అధ్యాయమైన చదవాలని తండ్రి, మరి ధ్యానించాలని, పదే పదే నాయన మరి నీ సన్నిధిలో గడపాలని ప్రభు నువ్వు ఇచ్చిన ఈ యొక్క కృపను బట్టి స్తోత్రములు, వందనాలు నాయన. అవును ప్రభు, మరి నీ ప్రేరణ బట్టి జీవజల ఆహారముగా అయ్యా నీ సమృద్ధి గల జీవజలమును మాకు అనుగ్రహిస్తున్నావు తండ్రి. అవునయ్యా, నీవే జీవమైనావు, నీ వాక్యమే జీవము, నీవే వాక్యమై ఉన్నావు తండ్రి. వాక్యము చదివినా, వాక్యం ధ్యానించిన, వాక్యము విన్నా, వాక్యము వినిపించిన అయ్యా మరి వాక్యము పలికినా అది జీవమై ఉన్నది తండ్రి. నీకు స్తోత్రములు ప్రభు. అయ్యా ఇదిగో నాయన మరి కీర్తనలు పదకొండో అధ్యాయం మేము చదువుకున్నామయ్యా. దీన్ని పదే పదే చదువుటకును, ధ్యానించుటకును, నెమరు వేయుటకును నీ కృప దయచేయండి యేసయ్యా. వినలేని వారికి వినిపించగల ప్రేరణ మనస్సును ఇదిగో వింటున్న మాకును మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి తండ్రి. మరి అయ్యా నీ వాక్యం బట్టి ప్రార్థిస్తున్నాము నాయన. మరి నీ ముఖ దర్శనము చూచుటకు మా హృదయాలను యథార్థంగా మీరు రూపాంతరపరచండి. నీ రక్తమును కార్చి నీతిమంతులుగా చేశారయ్యా. నీ రక్తమునిచ్చే మమ్మల్ని నాయన కొన్నారు ప్రభువా. అయితే నీవు నీలాంటి హృదయమును మాకు అనుగ్రహించండి. నీవు యథార్థవంతుడు, నీతిమంతుడు, దయా కనికర పూర్ణుడు, ప్రేమ స్వరూపివయ్యా. నీలాగా మా హృదయాలను మార్చి నీ నీతి, నీ పరిశుద్ధత, నీ జ్ఞాన వివేక బుద్ధి గల ఆత్మతో యథార్థత కలిగి జీవిస్తూ విశ్వాసంలో ఎదుగుతూ ఆత్మల వర్ధిల్లి అన్ని విషయంలో వర్ధిల్లాలని కృప అధికంగా మా పైన విస్తరింపచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఇదిగోనైనా సమృద్ధి గల జీవజల ఆహారంలో పాలు పంపులు పొందుకుంటున్న ప్రతి ఒక్కరిపైన నీ అధిక కృప దయచేయమని వారి పక్షమున నాయన చేతులెత్తుతున్నానయ్యా. వింటున్న వీరందరిలోనూ, వీరి కుటుంబాలలో, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కొక్కరిలో కూడా నైనా నీ జ్ఞాన వివేచన బుద్ధి ఆత్మ ఐశ్వర్యమును అనుగ్రహించండి. ప్రార్థనాత్మను అనుగ్రహించి ఉజ్జీవింపచేయండి నాయన. ప్రతి ఉదయం సాయంకాలం వాక్యం ధ్యానించాలి ప్రభువా. కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, సంఘంగా కూడి నిన్ను ఆరాధించాలి ప్రభువా. మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ సంఘాలకు వెళ్ళినా ప్రభువా, ఏ పరిచర్యలకు వెళ్ళినా, ఏ ఎక్కడైనా యేసయ్య నీ నామంలో ప్రభువా మరి మేము ఏకీభవించి ప్రార్థించగలగాలి తండ్రి. అయ్యా నువ్వు శరీరము, అయ్యా నీ సంఘానికి నాయన శిరస్సుగా ఉన్నావు, మేమంతా నీ శరీరం అంటున్నావు నాయన. సంఘంగా ఉన్న మమ్మల్ని తండ్రి నీకు స్తోత్రములు. మరి ఈ రోజు నాయన ఐక్యపరిచే ఆత్మను అనుగ్రహించండి నాయన. మరి సంఘాలలో, కాపరులలో, సేవకులలో నాయన నీకు స్తోత్రములు తండ్రి. ఏకపుడి చేసి నామంలో గొప్ప కార్యములు చేయుటకు, గొప్ప కార్యములను అనుభవించుటకు, మా జీవితాలలో మేము వెలిగి వెలిగించబడుటకు, మా ద్వారా లోకము వెలిగించబడుటకు ప్రభువా నీ కృప అధికంగా విడుదల చేయమని మరి ఒకసారి మీరు అనుగ్రహించిన ఈ జీవజల ఆహారంకు వందనాలు. ఈ కీర్తనలు పదకొండు అధ్యాయం చదివినామయ్యా, పదే పదే మళ్ళీ మళ్ళీ వినుటకును, చదువుటకును, ధ్యానించుటకును నీ కృప దయచేయండి యేసయ్యా. దివారాత్రము మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరము కూడా నాయన నీ వాక్యం ధ్యానించాలి, నీ సన్నిధిలో గడపాలయ్యా. మొదటి సమయం నీకు ఇయ్యాలి, మొదటి ఫలము నీ సన్నిధిలో చేర్చబడాలి ప్రభువా. కృప దయచేయండి నాయన. క్రైస్తవులను మండించండి, అగ్ని వలె ఆత్మలో వర్ధిలింపచేయండి, ఉజ్జీవింపచేయండి నాయన. మా అయ్యా భారతదేశాన్ని రక్షించండి, రాష్ట్రాన్ని, దేశాన్ని రక్షించండి ప్రభువా, కాపాడండి. రాబోయే తెగుల నుండి, హింస నుండి, సమస్యల నుండి క్రైస్తవులను కాపాడండి తండ్రి. నీ కంచె వేసి కాపాడండి ప్రభువా. అందుకే ఐక్యతను పెంచండి అయ్యా క్రైస్తవులలో, క్రైస్తవ సంఘాలలో తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. అవును నాయన, మా బిడ్డలను గొప్పగా ఆశీర్వదించండి నాయన. ఎక్కడెక్కడ అయ్యా మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారిని, వారి బిడ్డలను గొప్పగా ఆశీర్వదించండి. చదువులలో గొప్పగా జ్ఞానవంతులుగా తీర్చిదిద్దండి, ఉన్నత స్థానంలో నిలబెట్టండి. అవును ప్రభువా, మా బిడ్డలైన వారు నాయన క్రైస్తవులు అనబడిన క్రీస్తు రక్తంతో కొనబడిన అభిషక్తులమైన మా బిడ్డలు నాయన ఐఏఎస్లు అవ్వాలి, ఐపీఎస్లు అవ్వాలి, డాక్టర్స్ అవ్వాలి, శాస్త్రవేత్తలు అవ్వాలి ప్రభువా, రాజకీయ నాయకులు అవ్వాలి తండ్రి. గొప్ప గొప్పగా అయ్యా స్థానాలు అధిరోధించి నీ రాజ్యం కట్టబడాలి, నీ రాజ్యమే రావాలి ప్రభువా, నీ బిడ్డలే పరిపాలించాలి తండ్రి క్రీస్తు. అలాంటి గొప్ప కృప ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల, వారి బిడ్డల పట్ల, వారి కుటుంబంలో ఇంకెవరెవరి గురించి ప్రార్థిస్తున్నారు వారందరికీ మీరు అనుగ్రహించమని, అలాగే అనారోగ్యంతో ఉన్న వారిని యేసు నామములో ఇప్పుడే నాయన మరి నీవు పొందిన దెబ్బల ద్వారా నిశ్చయంగా స్వస్థత ఇచ్చినావు. నీ యొక్క స్వస్థతను శిలువ ప్రభావమును ఇప్పుడే ప్రతి ఒక్కరిలో నాయన మరి పనిచేయునుగాక, ప్రవహించునుగాక నాయన. అనారోగ్యంతో ఉన్న వారికి ఆ స్వస్థతను అనుగ్రహించి నీ గాయపడిన హస్తమును తాకి వారిని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవింపచేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని యేసు నామంలో అయ్యా నీ పరలోకం తెరిచి వారికి నాయన ఆశీర్వదించమని, అబ్రహాం ఆశీర్వాదములను వారి జీవితాలలో, వారి తరాలలో, వారి కుటుంబంలో నాయన ప్రవహింపచేయండి ప్రభా. నిశ్చయంగా నాయన సిలువలను సమస్తమును భరించిన దేవా, దరిద్రాన్ని భరించి ఐశ్వర్యవంతులుగా మమ్మల్ని చేసిన దేవా, ఐశ్వర్యమును అనుగ్రహించండి. అయితే సొలొమోను కంటే జ్ఞానమును ఐశ్వర్యమును మేము పొందుకోవాలి, కానీ జీవితకాలం నీ పాద సన్నిధిలో ఉండాలి. మా జీవితకాల రక్షకుడు నీవే. నీకు మహిమ తెచ్చుటకే, నీకు ఘనత తెచ్చుటకే, నీ నామాన్ని ఘనపరచుటకే, నీ రాజ్యము కట్టుటకే, నీ చిత్తము నెరవేర్చబడుటకే నీ మహిమ మాకు కావాలి, నీ ఐశ్వర్యం మాకు కావాలయ్యా, నీ అధికారము మేము వాడుకోవాలి ప్రభువా యేసు నామములో తండ్రి. మరి మాకు అట్టి కృపను అనుగ్రహించమని నన్ను, నా భర్తను, నా బిడ్డలను ఇదిగో ఈ ప్రార్థన ఏకీపిస్తున్న వారిని, వారి కుటుంబంలో ప్రతి ఒక్కరిని, అలాగే మేము వెళుతున్న మా వ్యక్తిగత సంఘాలను, సంఘ కాపలను నాయన ప్రత్యేకంగా జ్ఞాపకం చేస్తూ వారిని, వారి బిడ్డలను దీవించి ఆశీర్వదించి కంచె కాపుదలలో భద్రపరచుకోమని, మమ్మల్ని మహిమను అధిక మహిమలోకి నడిపించి ఉన్నతంగా లేవనెత్తి నీ నామాన్ని ఘనపరచుకునే రీతిగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని నజరేయుడైన సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.